ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్. సరుకు రవాణాకు ఇక రై రై రాష్ట్రం మీదుగా రెండు డెడికేటెడ్ ఫ్లైట్ కారిడార్లు. విజయవాడ ఇటార్సీ కారిడార్కు తాజాగా ప్రతిపాదన. డిపిఆర్ రూపొందించిన ఆదేశించాలని రైల్వే శాఖ. పోర్టులు, జాతీయ రహదారులను అనుసంధానిస్తూ రైల్వే కారిడార్. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి ఊతమిచ్చేలా సరుకు రవాణా దిశగా కీలక ముందడుగు పడింది. ప్రత్యేకంగా సరుకు రవాణా కోసం డెడికేటెడ్ ఫ్లైట్ కారిడార్ నిర్మాణానికి రైల్వే శాఖ ఆమోదం తెలిపింది. ఇప్పటికే విజయవాడ ఖరగ్పూర్ ఫ్లైట్ కారిడార్ ప్రాజెక్టు సన్నాహక పనులు ప్రారంభం కాగా, తాజాగా విజయవాడ నాగ్పూర్ ఇటార్సీ ప్రైవేట్ ఫ్లైట్ కారిడార్కు రైల్వే శాఖ ఆమోదం తెలిపింది. ఈ మేరకు సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపొందించింది, ఆదేశించింది. దీంతో Dedicated Freight Corridors Corporation of India కార్యాచరణ వేగవంతం చేసింది. ప్రస్తుతం గంటకు గరిష్టంగా 75 కిలోమీటర్ల వేగంతో సాగుతున్న సరుకు రవాణా ఈ కారిడార్ నిర్మాణం తర్వాత గంటకు 25 కిలోమీటర్ల వేగానికి చేరుతుంది. తూర్పు, మధ్య భారతాలను అనుసంధానిస్తూ నిర్మిస్తున్న ఈ రెండు ఫ్లైట్ కారిడార్లలో రాష్ట్రంలో సరుకు రవాణా ఊపందుకోబోతుంది. ఏపీలోని పోర్టులు ద్వారా ఎగుమతి, దిగుమతి వాణిజ్యం అమాంతంగా పెరగడంతో పాటు పోర్టుల అనుసంధాన ప్రక్రియ కూడా జరుగుతుందన్నమాట. ముఖ్యంగా 44,000 కోట్లతో ఈస్ట్ కోస్ట్ కారిడార్ అయితే డెవలప్ చేస్తున్నారు. అందులో మన మొత్తం అంతా కూడా ఎక్కువ ఈస్ట్ కోస్ట్లోనే ఉంది కాబట్టి మన ఏపీ అంతా కూడా ఏపీకి అయితే బాగా ఉపయోగపడుతుంది అనమాట. రెండు ప్రత్యేక రైళ్ల నిర్మాణం, రైలు అంటే ట్రాకుల నిర్మాణం చేసి వాటిల్లోనే ఈ గూడ్స్ రైలు వెళ్ళే విధంగా ట్రాక్లు అయితే వేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి మోడీ గారు అయితే ఏపీకి ఇవ్వబోతున్న ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.